GREESHMA'S GUIDANCE స్వాగతం.
ఈమె పేరు లక్ష్మి. చదువుకున్న అమ్మాయి, కానీ పెళ్ళయ్యాక ప్రపంచం నాలుగు గోడలకే పరిమితమైంది. అందరూ అనుకుంటారు ఆమె చాలా అదృష్టవంతురాలని, మంచి భర్త, అధునాతనమైన ఇల్లు, ఏ లోటు లేదని. కానీ ఆ అందమైన పంజరంలో ఆమెకు తెలియకుండానే తన రెక్కలు విరిగిపోతున్నాయని ఎవరికీ తెలియదు. తనకంటూ ఒక గుర్తింపు లేదని, తన పేరుకు ముందు భర్త పేరు, వెనుక ఇంటి పేరు తప్ప తనకంటూ ఏమీ లేదని రోజు మదనపడేది. ప్రతి చిన్న ఖర్చుకు చేయి చాపాల్సి వచ్చినప్పుడు, తన పుట్టింటికి ఏదైనా బహుమతి కొనాలన్నా భర్తను అనుమతి అడగాల్సి వచ్చినప్పుడు ఆత్మాభిమానం చచ్చిపోయేది. ఆమె కోరుకున్నది డబ్బు కాదు, ఆత్మగౌరవం. ఒకరోజు రాత్రి అందరూ నిద్రపోయాక తన ఒంటరి ప్రపంచంలో ఫోన్ చూస్తుండగా ఒక పోస్ట్ కనిపించింది. తనలాంటి ఒక సాధారణ మహిళ ఇంట్లో పనిచేస్తూ వేలల్లో సంపాదిస్తోందని చదివింది. ఆ ఒక్క క్షణం లక్ష్మిలో ఒక కొత్త ఆశ చిగురించింది. వెంటనే యూట్యూబ్ ఓపెన్ చేసి వెతకడం మొదలుపెట్టింది. అప్పుడే ఆమెకు ఒక కొత్త ప్రపంచం పరిచయమైంది. దాని పేరే ఫ్రీలాన్సింగ్. డిగ్రీలు, పెట్టుబడి అవసరం లేకుండా మనకున్న టాలెంట్తో ప్రపంచంలో ఎవరికైనా పనిచేసి డాలర్లలో సంపాదించే అవకాశం. ఆ రాత్రి లక్ష్మికి నిద్రపట్టలేదు. తన రెక్కలు విరిగిపోలేదని, వాటికి కొంచెం దుమ్ము పట్టింది అంతేనని అర్థమైంది. ఏం చెయ్యాలో వెతకడం మొదలుపెట్టింది. కొందరు కాపీరైటింగ్ పదాలతో మ్యాజిక్ చేయమన్నారు. మరికొందరు ఎస్ఈఓతో గూగుల్లో టాప్కి వెళ్ళమన్నారు. కానీ లక్ష్మిని ఒకటి బాగా ఆకర్షించింది. అదే సోషల్ మీడియా మేనేజ్మెంట్. రోజు గంటల తరబడి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఎలాగూ చూస్తుంది. దాన్నే కెరీర్గా ఎందుకు మార్చుకోకూడదు?
అమెరికాలో ఉండే ఒక చిన్న బేకరీకి వాళ్ళు ఇన్స్టాగ్రామ్ పేజీని మేనేజ్ చేయడానికి టైం ఉండదు. అలాంటి వాళ్ళ కోసం పోస్టులు తయారు చేయడం, మంచి క్యాప్షన్స్ రాయడం, కస్టమర్లతో మాట్లాడడం, ఇదే పని. ఇది తను చేయగలనని లక్ష్మికి నమ్మకం కలిగింది. పెట్టుబడి సున్నా, కావలసిందల్లా నేర్చుకోవాలి అన్న తపన. ఆ రోజు నుండి లక్ష్మి ప్రయాణం మొదలైంది. పగలంతా ఇంటి పని, బాధ్యతలు, రాత్రంతా యూట్యూబ్లో పాఠాలు, ఎన్నో సందేహాలు, నా వల్ల అవుతుందా అని ఎన్నోసార్లు అనుకుంది. ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్లలో ఎన్నో ప్రపోజల్స్ పంపించింది, ఎన్నో తిరస్కరణలు, కానీ పట్టువదల్లేదు. చివరికి అమెరికాలో ఉన్న ఒక చిన్న కేఫ్ నుండి కేవలం $20 చిన్న ప్రాజెక్ట్ వచ్చింది. ఆ $20 లక్ష్మి జీవితంలో సంపాదించిన మొదటి జీతం. ఆ డబ్బు ఆమెకి ఇచ్చిన ఆత్మవిశ్వాసం, ఆనందం వెలకట్టలేనిది. ఆ చిన్న ప్రాజెక్టే ఆమె తలరాతను మార్చింది. ఒక క్లయింట్ నుండి మరొకరు. ఆమె పనితనం, ఆమె నిజాయితీ ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. కొన్ని నెలల్లోనే భర్త ఇచ్చే పాకెట్ మనీ కోసం ఎదురుచూసే లక్ష్మి తన భర్త జీతం కన్నా ఎక్కువ సంపాదించడం మొదలుపెట్టింది. ఈసారి తన పుట్టింటికి వెళ్ళినప్పుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన తల్లికి ఇష్టమైన పట్టుచీరను తన సొంత డబ్బుతో కొని బహుమతిగా ఇచ్చింది. ఆ రోజు ఆమె తల్లి కళ్ళలో చూసిన ఆనందం లక్ష్మి విజయానికి అసలైన సర్టిఫికేట్. ఆమె ఇప్పుడు కేవలం ఒక గృహిణి కాదు, తన ఇంటి నుండి తన సామ్రాజ్యాన్ని నడిపిస్తున్న ఒక home CEO. మిత్రులారా, ఇది లక్ష్మి కథ మాత్రమే కాదు, తన కాళ్లపై తాను నిలబడాలి అనుకునే ప్రతి స్త్రీ కథ. మీరు కూడా మీ ప్రయాణాన్ని మొదలుపెట్టవచ్చు. లక్ష్మి విజయం వెనుక ఉన్న 3 అడుగుల ప్రణాళిక ఇదే. మీకు ఆసక్తి ఉన్న ఒక స్కిల్ని ఎంచుకోండి. రాయడం, డిజైన్ చేయడం, మాట్లాడడం, ఏదైనా.
యూట్యూబ్ ద్వారా పూర్తిగా ఉచితంగా నేర్చుకోండి. ప్రతిదీ ఇంటర్నెట్లో అందుబాటులో ఉంది. fiverr లేదా upwork వంటి ప్లాట్ఫామ్లపై మీ ప్రొఫైల్ క్రియేట్ చేయండి. మొదటి అడుగు వేయండి. విజయం దానికదే వస్తుంది. మీరు ఏ స్కిల్ నేర్చుకుని మీ కథను రాయాలి అనుకుంటున్నారో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ కథ మీకు స్ఫూర్తినిచ్చి ఉంటే మీలాంటి ఎందరో లక్ష్మీల కోసం ఈ వీడియోను షేర్ చేయండి.